Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు good promise, మంచి వాగ్దానం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ వాగ్దానాలు మీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటే అనేక మందికి ఈ వర్తమానం, ఈ వాగ్దానాలు షేర్ చేయండి, సెండ్ చేయండి. మీ ద్వారా వారి జీవితాల్లో కూడా మంచి వాగ్దానాలు నెరవేరునుగాక. ఈరోజు మంచి వాగ్దానం యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనంద ధ్వని చేయుడి అని. ఈరోజు వాగ్దానం ఏంటంటే, తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చుచున్నాడు. జాలి పడుతున్న దేవుడు ఆయన. ఈ రోజుల్లో జాలి, దయా, కనికరము, దయా దాక్షిణ్యము లేవు. పిల్లల మీద తల్లిదండ్రులుగా, పెద్దవారు చిన్నవారి మీద, ధనవంతుడు పేదవారి మీద జాలి దయ ఎన్ని పోని పోయిన రోజుల్లో కనబడుతూ ఉన్నది కదండి కదా. బైబిల్లో కూడా ఒక ఆయన దొంగల చేతిలో చిక్కబడ్డాడు. దొంగల చేతిలో ఏం చేయబడి చితకగొట్టబడి చావు బ్రతుకుల్లో ఉన్నాడండి. ఇప్పుడు కూడా చూడండి, మొన్న ఉగ్రవాది దాడి జమ్మూ కాశ్మీర్లో ఏమండి, జాలి దయ లేకుండా కాల్చి చంపేశారు ఇరవై ఆరు మంది. ఎంత దారుణం అండి. దాని నిమిత్తం ఏదో జాలితో కొంతమంది అక్కడక్కడ నిరసనలు చేస్తున్నారు. మేము కూడా అమలాపురం గడియార స్తంభంలో జిల్లా పాస్టర్స్, అమలాపురం మండల కొంతమంది జాలి చూపి నిరసన తెలిపి ప్రార్థనలే చేశారు. ఏం చేయగలదు? జాలి లేదా? ఎంత రాక్షసులండి, ఎలా చంపేస్తున్నారండి కొంతమంది. భార్య భర్తని, భర్త భార్య, కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు చంపేస్తున్నారు. ఓ రాక్షసత్వం లేదు, జాలి దయ లోకంలో లేదు. కానీ దేవుడు ఈరోజు నీ మీద జాలి పడుతున్నాడు. ఇందాక చెప్పాను చూసారండి, దొంగల చేతిలో చిక్కబడి సావ చితకొట్టి వదిలేసిపోయారు. చాలామంది ఆ దారం పడ వెళ్ళిపోతూ ఉన్నారట. చాలామంది వెళ్ళిపోతున్నారు. కానండి చూసిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, అమ్మో చాలామంది నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. ఆ దారిలో మీరు చదువుకుంటే మీకు అర్థమవుతుంది ఆ లూకా శుభవర్తమానంలో. కానీ యేసు ప్రభుల వారు ఆ దారింపడి వెళ్తా కొట్టబడిన ఆ వ్యక్తిని చూసి జాలిపడి, చదువుందని చూడండి, లూకా శుభవర్తమానం పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం ఎక్కించుకుని పూట కూలివాని ఇంటికి తీసుకుని పోయి అతనిని పరామర్శించెను. హల్లెలూయా. అతని దగ్గరికి వెళ్ళాడట. ముందు అతను చూచాడు, జాలిపడ్డాడు, దగ్గరికి పోయాడు, నూనె పోసాడు, గాయాలు కట్టాడు, వాహనం ఎక్కించుకున్నాడు, పూటకూలి వాళ్ళ దగ్గరికి, సేవకుడి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఇంకా ఏమేం కావాలో ధనం ఇంకేమేం కావాలో నీకు ఇస్తానన్నాడు, అక్కడ కూడా ఇచ్చాడు. గాయాలన్నీ కట్టాడండి. ఆ బిడ్డని ఆదరించి జాలి పడ్డాడు. గాయాలన్నీ కట్టబడ్డాయి, ఎక్కించుకున్నాడు వాహనం. ఎవరండి ఈరోజు చూసిపోయే వాళ్ళు ఉన్నారంతే. చూచి దగ్గరికి వచ్చి, ఈరోజు నా ప్రభు నిన్ను చూస్తున్నాడు, నీ కష్టం, నీ బాధ, ఏ శ్రమలో ఉన్నావు, శ్రమ నొందిన తన జనులను యెహోవా చూచి వారి మీద జాలిపడి ఓదార్చి ఉన్నాడు. నన్ను చూస్తలేదు అనుకో, నా ప్రభు నిన్ను చూస్తున్నాడు, నీ ప్రార్థన వింటున్నాడు. నిన్ను చూచిన దేవుడు ఇదిగో ఈరోజు నీ దగ్గరికి వస్తున్నాడు. ఎస్, నమ్మండి, నీ దగ్గరికి వచ్చి మళ్ళీ ఏం చేశాడో చెప్పండి. అతను జాలిపడి నూనె ద్రాక్షారసమును పోసాడట. పోసి వాహనాన్ని ఎక్కించుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. దారంపడా ఉన్న ఆ దొంగల చేతిలో చిక్కబడిన బిడ్డనే పట్టించుకున్న దేవుడు నిన్ను నన్ను పట్టించుకోడా? నీ కుటుంబాన్ని పట్టించుకోవట్లేదా? అన్నదమ్ముల వారు పట్టి అన్నదమ్ములు పట్టించుకోవట్లేదా? అక్క చెల్లెలు పట్టించుకోవట్లేదా? బాబు, అమ్మ, చెల్లి, తల్లి, నా ప్రభు నిన్ను పట్టించుకునే దేవుడు. నువ్వెంత శ్రమ నొందుతూ ఉన్నా, బాధల్లో ఉన్నా జాలి చూపట్లేదా? కఠినాత్ములు నీ చుట్టూ ఉన్నారా? కరుణామయుడు ఇదిగో ఈ రోజు నీ మీద జాలి పడి నిన్ను కరుణించి నీకు నూనె రాసి ద్రాక్షరసం పోసి శక్తి బలాన్నిచ్చి ఓదార్చి నా ప్రభు నిన్ను ఈరోజు వాడుకోబోతున్నాడు. దేవుని జాలి, దయ, కరుణ ఈ రోజే నువ్వు పొందుకుంటున్నావు. నమ్ము. ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన, నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. కాబట్టి ఈ వాగ్దానము నీ జీవితంలో తప్పకుండా నెరవేరునుగా. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు స్తోత్రాలు. నీ బిడ్డల జీవితంలో నీ కార్యాలు జరిగించు. ఇదిగో ఈ రోజు వీరంతో చక్కగా మాట శ్రమ నొందిన నీ బిడ్డలు యందు నువ్వు జాలి పడుతున్న దేవుడు అయ్యా, ఓదార్చుచున్న దేవుడు నాయన. అయ్యా అవునయ్యా, పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈ లోకంలో కొంతమంది కనబడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఎవరున్నారో నువ్వు చూచుచున్న దేవుడు అయ్యా. నువ్వు చూచి అయినా వారిని మీరు ఇది జాలి పడుతున్నందుకు వందనాలు, ఓదారుస్తున్నందుకు వందనాలు. తప్పకుండా ధైర్యపరచండి. అద్భుతం ఈ వాగ్దానం ద్వారా వారి జీవితంలో తప్పకుండా అద్భుతం జరిగిస్తున్నందుకు వందనాలు. వారి కన్నీరు తుడుస్తున్నందుకు నీకు వందనాలు. వారి శ్రమ తొలగిస్తున్నందుకు వందనాలు. ఈ కార్యాలు కుటుంబంలో జరిగించు. ఈరోజు దినపరిచర్య అంతట్లో తోడే ఉండమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.